Praja Swecha న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. జయశంకర్ జిల్లాలో విద్యా సంస్థల బంద్ విజయవంతం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దహనం. అంబేద్కర్ సెంటర్ వద్ద ఆందోళన చేస్తుండగా అరెస్టు చేసిన పోలీసులు. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సోత్కు ప్రవీణ్ కుమార్, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు బట్టు కరుణాకర్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కుమారి రాజు, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి నేరెళ్ల జోసెఫ్ అరెస్టు విడుదల. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో దేశవ్యాప్తంగా విద్యా సంస్థలు బంద్ ఇవ్వడం జరిగింది. విద్యా సంస్థల పిలుపులో భాగంగా బంద్ ఘన విజయంగా జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యక్షులు సోత్కు ప్రవీణ్ కుమార్, ఎన్ఎస్యుఐ భట్టు కరుణాకర్, ఎస్ఎఫ్ఐ కుమారి రాజు మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వంలో నీట్ పరీక్ష పేపర్ లీకేజీ పైన సుప్రీంకోర్టు జడ్జితో విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఎన్టీఏను రద్దు చేయాలని కోరారు. నీట్ పరీక్షను రాష్ట్ర ప్రభుత్వాలకి అప్పగించాలని అన్నారు. ఈ సందర్భంగా అన్ని విద్యార్థి సంఘాల నేతలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దహనం చేశారు. అంబేద్కర్ సెంటర్ వద్ద ఆందోళన పోరాటాలు నిర్వహిస్తుంటే పోలీసులు అడ్డుకొని అరెస్టు చేసి విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘ నాయకులు నేరెళ్ల జోసెఫ్, మట్వాడ సురేష్, ప్రశాంత్, రాజేష్, ప్రేమ్, దిలీప్, రాజు, సురేష్ తదితరులు ఉన్నారు.
ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ నరేంద్ర మోడీ, నిర్వహించాలి రీనీట్ ఎగ్జామ్ను వెంటనే, నిర్వహించాలి రీనీట్ ఎగ్జామ్ను వెంటనే. వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. మోడీ మోడీ మోడీ, ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ మోడీ, న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే నీట్ ఎగ్జామ్ నిర్వహించాలి వెంటనే. విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా, ఖబర్దార్ నరేంద్ర మోడీ.
అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్, ఎన్ఎస్యుఐ, ఎస్ఎఫ్ఐ ఇతర విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో మరి కేంద్ర ప్రభుత్వ నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా ఈరోజు విద్యా సంస్థల బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క విద్యా సంస్థల బంద్ కూడా విజయవంతం చేసినటువంటి యాజమాన్యం అందరికీ కూడా ఏఐఎస్ఎఫ్ అదేవిధంగా భూపాలపల్లిలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాల పక్షాన మీ అందరం కూడా అభినందనలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఏదైతే ఈ నెల ఆరవ తేదీన నీటి విద్యార్థులకు మరి కౌన్సిలింగ్ మరి నిర్వహిస్తున్నారో ఆ కౌన్సిలింగ్ ని తక్షణమే రద్దు చేయాలి, నీట్ పరీక్షను మళ్ళా నిర్వహించాలని చెప్పేసి భారతదేశ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తూ ఉంటే ఒకవైపు మరి ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కౌన్సిలింగ్ పేరు మీద మరి నష్టపోయినటువంటి విద్యార్థులకు ఏం సమాధానం చెప్తుందో మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ దిగి వచ్చి మరి నీట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి, కౌన్సిలింగ్ విధానాన్ని రద్దు చేయాలి, ఈ నీట్ పరీక్షను రాష్ట్రాలకే కేటాయించాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము అన్ని విద్యార్థి సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకా మా పోరాటం ఆపం, దేశవ్యాప్తంగా ఇంకో ఆందోళనకారు ఉద్యమం చేస్తాం. మరి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు కోసం విద్యార్థి సంఘాలు వాళ్ళ తరఫున పోరాడతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ బంద్కు సహకరించినటువంటి ప్రైవేటు ప్రభుత్వ యాజమాన్యాలకు విద్యార్థి సంఘాల పక్షాన మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సోత్కు ప్రవీణ్ కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, భూపాలపల్లి.
సంస్థలు బంద్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఎగ్జామ్ జరిగిందో నీట్ ఎగ్జామ్ సంబంధించి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయడం జరిగింది. అందులో బీహార్ నుంచి ఒకే సెంటర్లో రాసినటువంటి ఆరుగురు విద్యార్థులు గ్రేస్ మార్కులు పొందడం జరిగింది. దీని దీని వెనుక పెద్ద ఎత్తున కుట్ర జరిగిందని చెప్పి దేశవ్యాప్తంగా ఈ రోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఎన్ని ఆందోళన కార్యక్రమాలు చేసినా కానీ ఈ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తా ఉన్న వ్యవహరిస్తున్న తీరు కళ్ళకు ఎదుట కనబడతా ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున ఈ రోజు విద్యా సంస్థల బంద్కు ప్రైవేట్ యాజమాన్యం కానీ ప్రభుత్వ యాజమాన్యం కానీ మాకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ నా పేరు రాజ్కుమార్, ఎస్ఎఫ్ఐ భూపాలపల్లి జిల్లా కార్యదర్శి.
రోజు ఏదైతే నీట్ ఎగ్జామ్లో పేపర్ లీకేజ్ అయిందని చెప్పేసి అనేక సందర్భాల్లో ఈ ఎగ్జామ్ను మరలా నిర్వహించాలని దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి ఆందోళన చేసి ఈరోజు అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విద్యా సంస్థల భారత్ బంద్ను పిలుపునివ్వడం జరిగింది. ఈ భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పాఠశాల యాజమాన్యాలు, కళాశాలల యాజమాన్యాలు, అదేవిధంగా ప్రభుత్వ విద్యా సంస్థలు కూడా ఈ యొక్క బంద్కు మాకు సహకరించడం వారికి కృతజ్ఞత తెలియజేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ దేశం ఈరోజు వారికి సీటు రాకపోయాల్సిన పరిస్థితి ఏర్పడినప్పటికీ ఈ యొక్క నరేంద్ర మోడీ ఎందుకు ఈ రీనీట్ ఎగ్జామ్ను నిర్వహించడం లేదో మనకి అర్థం కాని పరిస్థితి. మీరు చాలాసార్లు చూస్తుంటారు, నరేంద్ర మోడీ గారు విద్యార్థులతోని పెట్టుకున్నోడు ఇప్పటి వరకు కూడా గద్దెనెక్కిన సందర్భాలు లేవు. ఈరోజు నువ్వు విద్యార్థులతో పెట్టుకుంటున్నావు, దేశవ్యాప్తంగా రీనీట్ నీట్ నిర్వహించకుండా కాలయాపన చేస్తున్నావు. కేవలం బీహార్ రాష్ట్రంలోనే మాత్రమే ఈ యొక్క పేపర్ లీకేజ్ అయిందంటున్నావు. ఈ పేపర్ లీకేజ్ వెనుక చాలా మంది పెద్ద పెద్ద తలలు ఉన్నాయి.
పార్లమెంట్లో ఈ యొక్క అంశాన్ని ప్రస్తావించి పార్లమెంట్లో చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నప్పటికీ ఎందుకు మరి పార్లమెంట్లో ప్రస్తావించడం లేదో నరేంద్ర మోడీ సమాధానం చెప్పాలి. ఇప్పటికైనా ఏదైతే రేపు జరగబోయే నీట్ కౌన్సిలింగ్ను తక్షణమే రద్దు చేయాలి. కేంద్ర విద్యాశాఖ మంత్రిని రాజీనామా చేయాలి. ఈరోజు మా అన్ని విద్యార్థి సంఘాల తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షంలో రేపు రాబోయే రోజులలో అవసరమైతే నరేంద్ర మోడీ ఇల్లును కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతాం.